Hi hello అందరికీ నమస్తే, welcome to V20 TV. నేను మీ బంగారాజు. సో అయితే ఇప్పుడు ఒక న్యూస్ బయటకు వచ్చింది. సో ఆయన చాలా ఫేమస్, మంచి యూట్యూబరు, దేశవ్యాప్తంగా ఆయనకి మంచి పేరుంది. అఫ్కోర్స్ సో అన్ని భాషల్లోనూ తనకి మంచి ఫ్యాన్స్ కూడా ఉన్నారు. ఓకే, సో మనం ఇది 2024 స్టార్ట్ అయిపోయిన నుంచి సో ఫస్ట్ మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఇలాంటి కేసులు బాగా నమోదవుతున్నాయి. అండ్ ఫస్ట్ వచ్చేసి సో రాజ్ తరుణ్, హీరో రాజ్ తరుణ్ గురించి ఒక అమ్మాయి కేసు పెట్టడం, అండ్ అది ఇంకా కొలిక్కి రాకముందుకే సో ఆ తర్వాత ఇప్పుడు జానీ మాస్టర్ కేసు కూడా రన్నింగ్లో ఉంది. ఓకేనా. సో ఇప్పుడు ఈ రెండు కేసులు కూడా అంటే ఒకటే కోవాకి చెందిన కేసులు మనం చెప్పుకోవచ్చు. సో అంటే ఒక అమ్మాయిని అంటే లైంగికంగా వేధిస్తున్నా అని చెప్పేసి ఇద్దరు అమ్మాయిలు ఫిర్యాదు చేయడం జరిగింది. ఓకే, సో సేమ్ అదే కోవాలో సో చాలా ఫేమస్ యూట్యూబరు అండ్ ఎంతోమందికి హెల్ప్ చేస్తుంటారు. ఓకే, సో ఆయన మరెవరో కాదు, హర్ష సాయి. ఇప్పుడు ఆ హర్ష సాయి పైన కూడా సో నార్సింగి పిఎస్లో ఒక కేసు ఇప్పుడే ఒక అమ్మాయి నమోదు చేయడం జరిగింది. ఇంకోటి ఏంటంటే సో ఈ మూడు కేసులు కూడా నార్సింగ్ పిఎస్ల పరిధిలోనే సో అన్నీ కూడా నమోదు కావడం జరిగింది. ఓకే, ఇప్పుడు రాజ్ తరుణ్ కేసు కావచ్చు, లేకపోతే jani master case కావచ్చు, సో వాటికి కూడా సంబంధించిన అన్నీ కూడా వివరాలన్నీ కూడా మెల్లమెల్ల తెలియాల్సింది. అయితే ఇప్పుడు హర్ష సాయి పైన అంటే కేసులో పెట్టిన అంటే వివరాలు ఏంటంటే ఫస్ట్ సో ఈమెకి అంటే హర్ష సాయికి అండ్ ఆ కేసు పెట్టిన ఆమెకి కూడా సో వీళ్ళకి ఎప్పటి నుంచో పరిచయం ఉంది. ఓకే, సో అయితే ఆమె ఏమైందంటే మెయిన్గా హర్ష సాయి సో నా దగ్గర ఒక 2 కోట్లు తీసుకున్నారు. సో ఆయన వాళ్ళ డాడీ కూడా 2 కోట్లు తీసుకున్నారు. అండ్ ఏమంటారు, నన్ను పెళ్లి చేసుకుంటానని అన్నారు, కానీ ఇప్పుడు పెళ్లి మాట ఎత్తితే సో దూరం పెడుతున్నారు. సో దానిపై నాకు ఏదైనా క్లారిటీ ఇవ్వట్లేదు. సో నాకు డబ్బులు తీసుకొని నన్ను మోసం చేస్తున్నారని కోవాలా ఆ కేసు పెట్టడం జరిగింది. ఓకే, సో మరి ఇది ఇవి దీని గురించి ఇంకా బయటికి రాలేదు. సో ఇంకోటి ఏంటంటే సో వీరిద్దరు కలిసి కూడా రీసెంట్గా మనకు తెలుసు, నాకు తెలుసు 1 year 2 years అవుతుంది. సో తన ఒక సినిమా తీశాడు హర్ష సాయి మేఘాలుడు అని చెప్పేసి. సో ఆ సినిమాకి సంబంధించి డబ్బులు కూడా తను పెట్టడం జరిగింది ఆ అమ్మాయి. ఓకే, సో ఇప్పటికి చాలా మందికి ఐడియా వచ్చి ఉంటుంది తను ఎవరు ఏం కథ అని చెప్పేసి కూడా. ఓకేనా. సో మనము ఏంటంటే మనం తన పేరు ఇంకా బయట వెళ్ళాలి కాబట్టి సో తన పేరు మనం వాడడం అవసరం లేదు. ఓకేనా. సో తను తెలుగు బిగ్ బాస్కి సో నాన్ స్టాప్ కూడా తను పోవడం జరిగింది. అంటే ఓటీటీ బిగ్ బాస్ కూడా వెళ్ళడం జరిగింది. ఓకేనా. సో మంచిగా ఆడింది, అప్పుడు టాప్ 4కి వచ్చేసింది. ఓకే, అండ్ ఆ తర్వాత చిన్న చిన్న సినిమాలు కూడా చేయడం జరిగింది, సీరియల్ కూడా చేయడం జరిగింది. ఓకే, సో మరి వీరిద్దరికీ అలా పరిచయం. ఇంకోటి ఏంటంటే సో తను కూడా రీసెంట్గా తన ఫాలోవర్స్కి ఓకే, సో తన కామెంట్లో పెట్టిన చాలామంది కూడా అంటే నేను అంటే నేను బాధలో ఉన్నానని చెప్పేసి అంటే సో తను కూడా సేమ్ హర్ష సాయి లాగానే చాలామందికి సో డబ్బులు డొనేట్ చేయడం, లేకుంటే ఏదైనా వస్తువులు కొనియడం, ఆర్థికంగా కావచ్చు, లేకుంటే వాళ్ళకి ఏదైనా వస్తువులు కొనిచ్చి ఆ పిల్లల భవిష్యత్తు కోసం సో ఇలాంటి సహాయాలు తను కూడా రీసెంట్గా స్టార్ట్ చేసేది. ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ నుంచి ఆమె తను కూడా సో ఇలాంటి సేవలే చేయడం జరుగుతుంది. ఓకే, మరి ఇలాంటి సేవ చేయడానికి ఆమె తను అంటే హర్ష సాయి చూసి ఇన్స్పైర్ అయిందా లేదో తెలియదు కానీ సో కొన్ని డేస్ నుంచి సో ఆమె కూడా అలాగే ఏమంటారు చేయడం జరుగుతుంది. సో మరి మొత్తానికైతే సో హర్ష సాయి తర్వాత ఇప్పుడు హర్ష సాయికి ఇలాంటి ఇమేజ్ ఇప్పుడు తనకి రాలేదు. ఎందుకంటే ఇప్పటివరకు సో రీసెంట్గా ఏంటంటే హర్ష సాయి కావచ్చు ఇంకా కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్కి కూడా సో బెట్టింగ్ యాప్స్ని ఎంకరేజ్ చేసి సో జనాలకి కొన్ని బాధలు తెప్పిస్తున్నారు. సో చాలామంది కూడా బెట్టింగ్ యాప్స్ నమ్మేసి సో వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారు, ప్రాణాలు పోగొట్టుకుని చెప్పేసి అవి అంటే ఆ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్కి సంబంధించి కూడా ఈ హర్ష సాయి ఇంకా చాలామంది కొంత ప్రముఖుల పైన కూడా కొన్ని ఆరోపణలు రావడం జరిగింది. సో వాటిపైన న్యూస్లు జరిగాయి అండ్ డిబేట్లు జరిగినాయి. సో మనం రీసెంట్గా చూస్తూనే ఉన్నాం. ఓకేనా, అంత రచ్చరచ్చ జరుగుతుంది. ఓకే, సో మరి ఇసుంటి టైంలో హర్ష సాయి పైన ఇలాంటి కేసు రావడం మరి ఆయన కెరీర్కి ఎంతవరకు అంటే ఏమంటే ఎంతవరకు తనని ఇది వెనక్కి లాగుతుందో అని చెప్పేసి చూడాల్సిందే. ఎందుకంటే ఇప్పటివరకు కూడా సో ఇలాంటి విషయాలలో హర్ష సాయి ఎప్పుడు కూడా తన పేరు రాలేదు. మరి ఇది ఫస్ట్ టైం అని చెప్పుకోవచ్చు. అంటే సో ఇది దీని తర్వాత చాలామంది జనాలకు అనిపిస్తుంటుంది ఏంటంటే అరే ఏంది ఇప్పుడు ఫేమ్ రాగానే ఇట్లనేనా ఇంకా ఇదే చేసుడా, సో రీసెంట్గా జానీ మాస్టర్ కావచ్చు, రాస్తారు గురించి కావచ్చు, సో అంటే కేసు ఏదైనా సరే సో వాళ్ళ అంటే వివరాలు ఏదైనా సరే కాకపోతే దానికి ఉన్న కాన్సెప్ట్ మాత్రం సారాంశం మాత్రం ఒకటే. ఓకేనా. సో లైంగికంగా అంటే వేధిస్తున్నారు, లేకపోతే పెళ్లి చేసుకుంటే లవ్ చేసి, లేకుంటే లవ్ చేసి పెళ్లి చేసుకుంటే అని చెప్పేసి లవ్ చేసి తర్వాత చేసుకోకపోవడం, ఓకేనా. సో ఇలాంటి టాపిక్స్ నడుస్తున్నాయి. అండ్ కాకపోతే ఈ హర్ష సాయి ఇప్పుడు ఈయన ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా తనకున్న ఫ్యాన్ బేసు మరి ఈ యొక్క న్యూస్ తోటి ఈ యొక్క కేసు తోటి మరి వెనక్కి తగ్గే అవకాశం ఉందా లేదా, ఓకేనా. సో హర్ష సాయి ఫ్యాన్స్ చాలామంది కూడా ఇది విషయం బాధ పెట్టే విషయమే కావచ్చు. కాకపోతే అక్కడ అమ్మాయి కంప్లైంట్ చేసింది, మరి దీంట్లో మరి నిజ నిజాలు ఏంటి అని చెప్పేసి ముందు ముందు మరి ఈ కేసు ముందు పోయిన తర్వాత నిజంగా తెలుస్తుంటుంది. ఓకేనా. సో ఏం జరిగింది ఏం కథ అని చెప్పేసి. సో ఇప్పటికైతే తనైతే నన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి చెప్పడం జరిగింది. నా దగ్గర నుంచి 2 కోట్లు కూడా తీసుకోవడం జరిగింది వాళ్ళ ఫ్యామిలీ అంటే హర్ష సాయి వాళ్ళ తండ్రి ఇద్దరు కలిసి. సో మరి ఇప్పుడైతే నా పెళ్లి ముచ్చటైతే కనుక ఆయన దూరం పోతుందని చెప్పేసి తను చెప్పుకుంటూ వచ్చింది మరి ఆ ఫిర్యాదులో. మరి చూడాలి. ఇంకోటి ఏంటంటే సో మరి ఈ 3 కేసులు నార్సింగి కేసులో కావడం కూడా అది అందరికీ ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఓకే, మరి ఈ కేసు ఎక్కడి దాకా ముందుకు పోతుంది, మరి దీని తర్వాత హర్ష సాయి ఏ స్టెప్ తీసుకోబోతుండో, ఎందుకంటే సో తనకున్న ఇమేజ్ మాత్రం ఖచ్చితంగా దెబ్బతినే అవకాశం ఉంది. సో ఇలాంటి ఇప్పుడు మనం ఎంత సహాయం చేసినా ఎంత మంచి పేరు వచ్చినా సో ఇలాంటి వచ్చిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళ కెరీర్కి అనేది ఒక దెబ్బ గట్టిగా పడుతుంది. మరి దీనికి హర్ష సాయి ఎట్లా స్పందిస్తారని చెప్పేసి ఇంకా చాలామంది వెయిట్ చేస్తారు. సో మీరు కూడా చూడండి. అండ్ ఎట్లా ఉంటుందో ఇంకా అని చెప్పేసి ఇంకా 2 రోజులు అయితే మనకు తెలుస్తుంటుంది. ఈ కేసు ముందు పోయే కొద్ది పరిణామాలు ఇంకా చోటు చేసుకుంటే తర్వాత రియల్గా అండ్ ఏం జరిగిందని చెప్పేసి ఈ విషయాలు తెలుస్తుంటాయి. సో కాకపోతే మరి హర్ష సాయి ఇట్లా చేసిందా చేయలేదని మనకి తెలుసుకోవాల్సి ఉంది. ఓకేనా? సో ఇప్పటికైతే ఇది కేసు నడుస్తుంది. అండ్ ఆ అమ్మాయి ఎవరో కూడా ఇంకా తెలియాల్సి ఉంది కాబట్టి మనం తన పేరు రివీల్ చేయట్లేదు. ఓకేనా? సో మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అండ్ హర్ష సాయి గురించి న్యూస్ విన్న తర్వాత మీరేమనుకున్నారో కింద కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఇంకా అప్డేట్స్ చెప్తూనే ఉంటాను సో వచ్చిన తర్వాత. And don't forget to subscribe our channel. And thank you so much. నేను బంగారాజు, లవ్ you all.